Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు నాగపంచమి వేళ శనిపుష్య నక్షత్రంలో ప్రవేశించిన సమయంలో మిథునం, కన్యా సహా ఈ రాశుల వారికి తిరగలేనని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు ప్రతి 15 నుంచి 20 రోజులకు ఒకసారి ఒక నక్షత్రం నుంచి మరొక నక్షత్రంలోకి మారుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలో ఈరోజు మంగళవారం సాయంత్రం 4:17 బుధుడు శనిదేవునికి సంబంధించి పుష్య నక్షత్రంలో ప్రవేశిస్తాడు. పుష్యునికి నక్షత్రాల రాజుగా భావిస్తారు. దీని ప్రభావంతో ద్వాదశ రాశుల వారిలో చాలా మందికి శుభఫలితాలు వస్తాయని నమ్ముతారు. ఈ యొక్క పుష్య నక్షత్రం శనీశ్వరుడికి సంబంధించిందైనా గురుడు చంద్రునితో ప్రభావం అవుతారు. ఇదిలా ఉండగా బుధునికి తెలివితేటలు, వ్యాపారానికి, కమ్యూనికేషన్ స్కిల్స్కి ప్రతీకగా భావిస్తారు. ఈ గ్రహం సంచార సమయంలో శని స్థిరత్వము, బుధుడి తెలివితేటల ప్రభావంతో ఒక వ్యక్తి ఆలోచనాత్మకంగా పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి సమయానుకూలంగా ఉంటుంది. ఈ సందర్భంగా బుధుడు పుష్య నక్షత్రంలో ప్రవేశించిన తర్వాత ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి శుభఫలితాలు వస్తాయి. ఈ కాలంలో రచన, జర్నలిజం లేదా మార్కెటింగ్లో సంబంధం ఉన్న వ్యక్తులు అనేక ప్రయోజనాలు పొందుతారు. పుష్య నక్షత్ర ప్రభావంతో ఆర్థిక ప్రయోజనాలు, మెరుగైన ఫలితాలు పొందుతారు. ఈ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ లభించే అవకాశం ఉంది. ఈ కాలంలో వినాయకుడికి ఆలయము సందర్శించి పెసలు దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. కన్యారాశి వారికి పుష్య నక్షత్రంలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో కన్యారాశి వారి మేధో సంపత్తి పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో సహోద్యోగులు, ఉన్నతాధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. వీరు కొత్త ప్రాజెక్టులు విజయం సాధించే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. పాత పెట్టుబడులకు మంచి రాబడి వస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ సమయంలో ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే మంచి లాభాలు వస్తాయి. తులారాశి వారికి బుధుడి సంచారం 10వ స్థానంలో ప్రభావితం అవుతుంది. సమయంలో తులారాశి వారికి కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతి వస్తుంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఉద్యోగులు కార్యాలయంలో ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలపెడుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసిస్తారు. బుధుడి సంచారం వినాయకుడిని ఆలయంలో లడ్డూలు నైవేద్యంగా సమర్పించాలి. ధనుసు రాశి వారికి బుధుడు 9వ స్థానం నుంచి సంచారం చేస్తాడు. ఈ సమయంలో మీరు ఉన్నత విద్య, ఆధ్యాత్మికతకు సంబంధించిన రంగాల్లో రాణిస్తారు. పుష్య నక్షత్ర ప్రభావం బుధుడి మేధోశక్తి ఆధ్యాత్మిక విద్యా రంగంలో ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో ఉద్యోగులు పోటీ పరీక్షలు రాణించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారవేత్తలు విదేశీ సంబంధాలు లేదా వాణిజ్య ఒప్పందాల నుంచి ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో ఆసక్తి కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.